రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ముప్పై మూడవ ఉషశ్రీ గారి వర్ధంతి సభ, శత జయంతి సమారోహ సభ అధ్యక్షత వహించుతున్నటువంటి రాసిపెట్టిన అధ్యక్షులు ఆంధ్ర కుటీరానికి మధురాబంధు సత్యనారాయణమూర్తి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, సాహిత్యాభిమానులు అందరికీ నా నమస్కారాలు. భాస్కర్ రెడ్డి గారు ఇమోషనల్ అయిపోయి, అసలు మేము అది గుర్తుకు తీసుకున్నాం ఒకప్పుడు, ఏదైనా రెండు మాటలు మాట్లాడేటప్పటికి ఎమోషన్ అయిపోయి మేము మాట్లాడకుండా చూసేవాళ్ళం. అది అది ఈవేళ భాస్కర్ రెడ్డి గారు మళ్ళీ అది జ్ఞాపకం చేశారు. అందరికీ రేడియో లేని రోజుల్లో మా ఇంట్లో రేడియో ఉండేది. అది కంపెనీ పేరు టెలిరాడ్. ఆ తర్వాత ఆ టెలిరాడ్ ఏమైందో, ఆ టెలిరాడ్ అనే కంపెనీ ఇంకా ఏరా ఇతర ప్రొడక్షన్ ఏమైనా చేసిందో నాకు తెలియదు. కానీ ఆ రేడియోకి మా ఇంట్లో సాయంకాలం అయ్యేటప్పటికి ఒక నలభై మంది యువకులు వచ్చేవారు, కుర్రోళ్ళు. ఏదైనా క్రికెట్ మ్యాచ్ జరిగేటప్పుడు మా ఫాదర్ చేత ఒక కొబ్బరికాయ కొట్టించి దానికి రేడియోకి పసుపు కుంకుమలు రాసి నమస్కారాలు చేయించి అప్పుడు భారత్ పాకిస్తాన్ యొక్క క్రికెట్ని అందరూ మంచి ఇదిగా చూసేవాళ్ళం. ఇక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా అక్కడ వాద్య సంగీతమో, కార్మికుల కార్యక్రమమో, ధర్మ సందేహాలో, వార్తలో, మాటలో, పాటలో, సంక్షిప్త శబ్ద చిత్రాలు, బాలానందమో, ధర్మ సందేహాలు ఏదో ఒకటి ఆ రేడియోలోంచి వినపడుతూ ఉండేవి. గొప్ప గొప్ప స్టాల్వర్స్, మహామహులు, బాలాంత్రపు రజనీ రజనీకాంతరావు గారు, బుచ్చిబాబు, ఆ తర్వాత గొల్లపూడి మారుతీరావు గారు, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు. ఎలా ఉండేదంటే ఒక ఆకాశవాణి పనిచేసే వాళ్ళు ఒక ఫ్యా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది అనమాట. ఎట్లాగంటే సినిమా యాక్టర్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం అనేది ఒక ఆడు ఆహార్యం, వాచకం, అభినయం వాటితోటి మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనిపించేటువంటి వ్యవహారం. అట్లాంటిది ఉషశ్రీ గారికి కూడా ఉంది. ఎందుకంటే ఆయన మన కళ్ళ ముందు కనిపించడు. ఆయన మనం ఆ హావభావాలు ఏంటో మనకు తెలియదు. ఆయన ఆయన యొక్క హావభావాలని అన్నిటిని కూడా మనం ఆ కంఠంలోంచే మనం చూస్తాం. నేను అనుకుంటాను ఈనాటి ఆధునిక ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రవచనకర్తలకి ఒక మార్గదర్శి, స్ఫూర్తి ఉషశ్రీ గారే. ఎందుకు చెప్తున్నానంటే ఇందాక నేను ఇక్కడికి వచ్చే ముందు యూట్యూబ్లో ఉషశ్రీ గారిని కాసేపు విన్నాను. వింటే పుట్టి భారతాన్నే చెప్పలేదు ఆయన. ఈ ఎంతమంది కౌరవుల ఎంపు భీష్ముడిని కాకేసి పిలిచి దుర్యోధనుడు ఎన్నాళ్ళలో నువ్వు మనం శత్రుముఖను చంపేయగలము, నాశనం చేయగలము అని అడిగినప్పుడు నెల్లాళ్ళు అంటాడు భీష్ముడు. నెల్లాళ్ళలో ఫినిష్ చేసేద్దాం అంటాడు. అది భీష్ముడి మాట. తర్వాత ద్రోణుడు అంటాడు, అతను నెల్లాళ్ళు అంటాడు. తర్వాత పాండవుల దగ్గరకు వచ్చేటప్పటికి కృష్ణుడు అడిగితే భీముడు కూడా ఏదో చెప్తాడు, ఒక నెల్లాళ్ళనో ఏదో అలా. కర్ణుడేమో ఐదు రోజులే అంటాడు గడువు. ఇది చెప్తూ చెప్తూ ఉషశ్రీ గారు ఇందాక నాకు ఏం చెప్పారంటే, నేను ఏమన్నానంటే, మరి నేటి రోజుల్లో ఉండేటటువంటి ఈ బాంబులు వాటితోటి అమెరికా వాళ్ళు, రష్యా, అప్పుడు అమెరికా రష్యా మంచి ప్రత్యక్ష ప్రచ్ఛన్న దీంతో ఉన్నాయి కనుక వాళ్ళు మొత్తం ఆఖరికి ఇండియాతో సహా సర్వ నాశనం చేసేటటువంటి ఆయుధాలు ఉన్నాయని మళ్ళీ మన లౌకిక సమకాలీన వ్యవహారాల్లోకి ఆయన తీసుకొచ్చారు. ఇది మనం ఇప్పుడు చాగంటి వారో లేకపోతే ఎవరో ఆ పురాణాల్లో ఏముందో అది చెప్తారు. దాన్ని లౌకిక వ్యవహారాలకు అన్వయించి చెప్పడం ఉషశ్రీ గారిలో నేను పొద్దుట విన్నదానిలో చూశాను. ఉషశ్రీ గారిది మనకులాంటి గొంతుకే, అయితే ఆ గొంతులో ఒక విరుపు, ఏ మాటని ఒక ఉచ్చైస్వరంతో పలకాలి, ఏ మాటని కిందకి దించి మాట్లాడాలి. నాయన అంటారు ఒక మధ్యలో, భీష్ముడిని గురించి చెప్తున్నా, మరొక పాత్రల గురించి చెప్తున్నా, రెండో వాడితో సంభాషణ మొదలెట్టినప్పుడు నాయన అనే పదం ఎక్కువ వాడడం ఉందండి. ఏమండి వైజయంతి గారు, నాయన అనడం అనేది అది కూడా అనడం కూడా ఒక మాడ్యులేషన్, అది అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒక విలక్షణమైనటువంటి గొంతు. నిజానికి ఆ గొంతుని అనుకరించడం కష్టమే, కష్టం అనుకుంటాం కానీ సాధన చేస్తే మిమిక్రీ ఆర్టిస్టులు ఉషశ్రీని గొంతుని దింపేశారు. అద్భుతంగా ఆయన గొంతుని అట్లా పెట్టేశారు. ఇప్పుడు నిజంగా నాకు మిమిక్రీ ఉషశ్రీ గారి గురించి చేయాల్సి వస్తే ఈ ప్రసంగం అంతా ఆయన గొంతుతో చేసి ఉండేవాడిని. కానీ నేను మరి మిమిక్రీ ఆర్టిస్ట్ని కాదు కనుక. కానీ ఆయన చేత ఈసారి వచ్చి సభకి ఎవరైనా ఆయన మిమిక్రీ ఆయన చేసే వాళ్ళని పట్టుకుని ఆయన చేత రెండు మాటలు మాట్లాడి ఆ సభకి ఒక ఆ గొంతుని తెచ్చిపెడితే బాగుంటుందని ఒక సూచన ఇస్తున్నాను. చాలామంది ఉంటారండి. విచిత్రం ఏంటంటే నాకు భారతం కథ మనకు తెలుసు, చిన్నప్పటి నుంచి హరికథలు లేకపోతే బుర్రకథలు వాటి ద్వారా భారతంలోని కథలు చాలా తెలుసు. తెలుసున్నా ఈయన భారతం చెప్తుంటే ఎందుకు వినాలనిపిస్తుంది? ఇప్పుడు ఏదైనా మీకు తెలుసుంది, మా మనవరాలను కాకేసి నేను ఏదైనా ఒకసారి రెండోసారి చెప్తే బోరు అతను బాగుంటుంది. తెలిసిన కథనే ఆయన నోటిలోంచి వినడం వినడం అనేది ఒక అద్భుతమైనటువంటి వ్యవహారంగా ఉంటుంది. అందులో మొట్టమొదటిసారి మామూలుగా ఏదో శనివారం నాడు ధర్మ సందేహాలను మొదలెడితే ఆ అడిగిన ప్రశ్న ప్రశ్న అడిగిన వాళ్ళని ఆ సంబోధిస్తూ ఆయన నాయన అంటూ అంటూ సమాధానాలు చెప్ప ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం, చివరిలో ఒక ఐదు నిమిషాలు ఉట్టినే భారతం గురించి కూడా నాలుగు మాటలు చెప్పడం స్టార్ట్ చేశారు. అది నెమ్మదిగా ఏమైందంటే ఆదివారం నాడు ఒక అరగంట ప్రోగ్రాం కింద కూడా మారిపోవడం జరిగింది. తరువాత ఇది చిన్నప్పుడు ఎవరో మామూలుగా చెప్పారంట, నేను చదివాను అందులో మన అనామకుడు గారు రాసిన దాంట్లో. ఎవరిని అడిగితే పర్లేదు తను నోరెట్టుకుని బతుకుతాడులే అని. నోరెట్టుకుని బతుకుతాడులే అంటే ఏమనుకున్నారంటే ఓ ఏదో టీచరు లేకపోతే మంత్రాలు చదివే ఒక పురోహితుడు గాను అవుతాడేమో అనుకున్నారు. కానీ నిజంగా ఉషశ్రీ గారు నోరెట్టుకునే బతికారు.
ఆ నోరు, ఆ కంఠం ఏదైతే ఉందో ఒక భావ పరంపరని అలవోకగా పలికి ఒక ఉద్వేగ వెల్లువుని తమ స్వరం ద్వారా అందించడం అది మామూలుగా ఉండేది కాదు. ఇది నిజానికి తెలుగు సాహిత్య సాంస్కృతిక రంగాల్లో ఏ మాత్రం పరిచయం ఉన్న వ్యక్తి అయినా ఉషశ్రీ తెలియకుండా ఉండరు. అంటే వాళ్ళకి కొంచెం ఆ జ్ఞానం, ఆ బుద్ధి, బుద్ధి అనకూడదేమో, ఖచ్చితంగా ఉషశ్రీ అనే ఆయన గురించి తెలుస్తూ ఉంటుంది. తర్వాత ఈ సంవత్సరం ఏకంగా చాలా దీర్ఘకాలపు ప్రణాళిక చెప్పారు వైజయంతి గారు ఇందాక. ఐదు సంవత్సరాల ప్రణాళిక ఇది. ఈవేళ ఇరవై మూడు అంటే ఇరవై ఎనిమిది దాకా. అంచేత చాలా విస్తృతంగా ఆయన్ని మళ్ళీ, ఆయన గొంతుని మళ్ళీ ప్రజల్లోకి, జనంలోకి ఈ కాలం ఎక్కువే ఉంది ముందుగానే అనుకున్నారు కనుక అది చేస్తే బాగుంటుంది. అట్లాగే నాకు తండ్రి గారి మీద వైజయంతి గారు పిహెచ్డి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరో అపరిచితుడు అతని యొక్క సాహిత్యాన్నే కాకుండా ఇంట్లో వ్యక్తి చేయడం వలన ఆ వ్యక్తిత్వాన్ని దగ్గరగా చూసిన కుటుంబ సభ్యురాలుగా మరి ఆవిడకు ఆవిడ చెప్పగలిగేది ఇతరులు చెప్పడం అనేది చెప్పలేరు. ఆ రకంగా ఏదైతే థీసిస్ చేశారో దాన్ని కొంచెం ఈ శత జయంతి సందర్భంగా దాన్ని మళ్ళీ ఒక రీడబిలిటీగా మార్చి పుస్తకంగా తీసుకొస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా ఆవిడకి సూచన చేస్తున్నాను. ఆంధ్రీ కుటీరం ఆధ్వర్యంలో మరి ఇట్లాంటి ఒక ప్రారంభ సమా సమారోహ శత జయంతి సమారోహ సభ జరపడం, అందులో రెండు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ధన్యవాదాలు రాజుగారు. మా తాతగారంటే ఉషశ్రీ గారికి చాలా భక్తి, ప్రేమ, గౌరవం. నాలుగు ఇళ్ళు అవతల వాళ్ళ అత్తారిల్లు, ఇది మా ఇల్లు. కేవలం భోజనాని కోసమే అక్కడికి వెళ్ళేవారు. అంటే పండగ పూట అల్లుడు ఉంటే భోజనం చేయలేదు అనుకుంటారని, లేకపోతే ఇక్కడ భోజనం పెట్టక కాదు. మిగతా సమయం అంతా మా ఆంధ్ర కుటీరంలో గడిచేది. అప్పుడు అద్భుతమైన విషయాలు చెప్తూ ఉండేవారు మా తాతగారికి. ఆయన కూర్చుని ఈయన వింటూ, ఈయన చెబుతూ ఉండడం, ఆయన వింటూ ఉండడం.
చాలా విచిత్రంగా ఉండేది. అంటే కార్మికుల కార్యక్రమంలో ప్రశ్నలకి సమాధానాలు మరోటి మరోటి చెప్పే సమయంలో, ఏమండి భోజనం చేసి సత్యం గారు వింటున్నారా అని అనేసి వాడు రేడియోలో ఫ్రీగాను, అంటే మా తాతగారిని పల్లిపాలెంలో మహానుభావుడు వింటూ కూర్చుంటాడు ఈ టైంకి, చెప్పకపోతే ఎలాగా అని ఇలా మధ్యలో ఆయన పేరు ఎత్తేస్తూ ఉండేవాడు. ఇది ఉద్యోగానికైనా ఇబ్బంది ఏమో అనిపించే పరిస్థితిలో ఉండేదన్నమాట మన తెలిసి తెలియని వయసులో మాకు. కురుక్షేత్ర మహాసంగ్రామం బ్రహ్మాండంగా జరిగిపోతోంది, తలలు బంతుల్లాగా ఎగిరిపోతున్నాయి. అప్పుడు ధౌమ్యుడు తాత అనేటప్పుడు మేము అందరం నేల మీద పడిపోయేవాళ్ళం అనమాట. అంత అద్భుతమైనటువంటి స్వరంతో ఆయన చెప్పడం అది. ఆ తర్వాత ఆయన ఎంత విద్వత్తు కలిగి ఎంత పండితుడిగా ఎంత గొప్ప వాళ్ళతో సంచరించాడో, పిల్లలతో చాలా స్నేహితుడిగా ఉండేవాడు ఆయన. నాకు చాలా ఆశ్చర్యం వేసేది. ఒకసారి నిజానికి నా ప్రణాళికలో లేదు, విజయవాడలో వాళ్ళ ఇల్లు ఎక్కడ కూడా నాకు తెలియదు, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళవలసిన ప్లాన్ కూడా నాకు లేదు. వాళ్ళ ఇల్లు దాటి పది ఇళ్ళు తర్వాత నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు. నాకు ఒక ముప్పై ఏళ్ళు ఓ నలభై ఏళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను నేను. ఉంటే అలా వెళ్ళిపోతుంటే నేను గుమ్మం దగ్గర నిల్చున్నారు. ఏమోయ్ ఆలివైపు వారు వస్తున్నారు మీ అల్లుడు గారు అని కేకేశాడు. అంత దూరంలో చూసి విధిగా నేను కమిట్ అయిపోవాల్సి వస్తుంది కదా మరి ఖచ్చితంగాను. మామగారు అదే చూద్దామని వచ్చాను నేను. మా అత్త అయితే బ్రహ్మానంద పడిపోయింది గబగబా, ఇంకా ఇంకా అంతు లేదు ఆవిడ ఆనందానికి. ఏవో రకరకాలు చేసేసింది. చేసేసిన దాకా ఉండి ఆ విస్తర దగ్గర కూర్చున్న తర్వాత నేను తిందామనుకుంటే నన్ను తిన్నబడే ఇది బాగుంటుంది, ఇగో ఇది కలుపు, ఆ నెయ్యి వేసుకో, దాంట్లో ఇందులో నూనె వేసుకో, ఈ పచ్చడి బాగుంటుంది రే, ఇగో మీ అత్త ఈ కూర చాలా బాగా చేస్తుంది. ఇలా మొత్తం గిరగిర గిరగిర నాకు విస్తర చుట్టూరా ఎన్ని వడ్డించేసి వడ్డించేసాడు ఆయన. అయిపోయింది, భోజనం చేసాం. భోజనం చేశాక నాకే సాయం నా మిత్రుడు సాయంత్రం ఐదున్నర దాకా రానని చెప్పాడు. నేనేం చేయాలి కాలక్షేపం ఆలోచిస్తుంటే మా గారు కూర్చోబెట్టారు నన్ను. కూర్చోబెట్టి క్యారం బోర్డు ఆడతావు రా అన్నాడు. ఆడతాను నేను. ఆయన ఛాంపియన్ క్యారం బోర్డులోను, నాకు తెలియదు. టక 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 వేసేస్తూ పాయింట్స్ వేసేయడం. ఏమో గంట రెండు గంటల సేపు ఆయనతో అలా కాలక్షేపం అయింది. బోళ్ళు పల్లిపాలెం కబుర్లు, సాహిత్యం కబుర్లు, అవి ఇవి, ఏమో ఏం చేస్తున్నావు అని ఇలా సరదాగా ఆయన మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉండేది. ఇక్కడ ఇంజరం ఫైనల్గా నేను విన్న ఆయన కాకినాడలో దివ్యజ్ఞాన సమాజంలో చేసిన ప్రసంగం విన్నాం. పల్లిపాలెంలో మా సావిటు ఆయన మామూలుగా ప్రసంగం కింద కాకుండా చెప్పిన పురాణ కథనం విన్నాం. ఇంజరంలో మాత్రం పంచాయతన ప్రతిష్ట జరిగినప్పుడు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ ప్రాంతంలో అద్భుతమైన ప్రసంగం ఒక గంట సేపు చేశారు ఆయన. సాయంత్రం ఇంజరం వచ్చి అందరూ అంటే ఒక కారు మీద వెళ్ళేవాళ్ళు ఆ టైంకి ఆపు చేసి రోడ్డు మీద ఆ దగ్గరలో ఉన్న కాఫీ హోటల్కి వెళ్ళి ఆయన కార్యక్రమం విని అప్పుడు వెళ్ళిపోయేవారండి. అది క్రేజ్. చాలా ఆశ్చర్యం కదా, ఒక సెలబ్రిటీ, ఒక సినిమా నటుడుకు ఉన్న క్రేజ్ ఆయనకు ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు అనంతర కాలంలో మరి గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వర ఆయన మార్గంలో నడుస్తున్న వారే తప్ప ఇంచుమించు మొట్టమొదటి ఆయన వాళ్ళ తండ్రి గారు పురాణపండు రామ్మూర్తి గారు, ఇంకా ఎవరెవరో గొప్ప వాళ్ళు ఉన్నారంటారు. కానీ వారు ఇంత జనరంజకమైనటువంటి స్థితిలో ప్రసంగాల్ని, భారత భాగవత రామాయణాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి సమాజానికి మేలు చేసిన వాళ్ళలో ఉషశ్రీ గారు నిస్సందేహంగా ఆద్యుడు. తర్వాత వాళ్ళు అంతా ఆయన అని చెప్పి మనం చెప్పుకోవాలి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.